నమస్తే, TV2 Telangana వార్తలకి స్వాగతం. మహేశ్వరం నియోజకవర్గం తుక్కుగూడ మున్సిపాలిటీ పరిధిలో డీసీపీ కార్యాలయంలో లెన్స్ కార్ట్ పరిశ్రమకి భూమి పూజ చేసిన IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు. అనంతరం మహేశ్వరం, కందుకూరు మండలాల్లో 12 కోట్ల రూపాయలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ లెన్స్ కార్ట్ పరిశ్రమ ఏర్పాటుకు 52 ఎకరాల భూమిని ప్రభుత్వం కేటాయించిందన్నారు. 1500 కోట్ల పెట్టుబడితో ప్రపంచ స్థాయి ప్రమాణాలతో నిర్మించే కళ్ళ అద్దాల పరిశ్రమలో 1500 మందికి ఉద్యోగాలు వస్తాయని మంత్రి శ్రీధర్ బాబు చెప్పారు. భూములిచ్చిన రైతన్నలకు ప్లాట్లు పరిహారం, ఉద్యోగాలు ఇచ్చి న్యాయం చేస్తామని IT మంత్రి హామీ ఇచ్చారు.
భూమి కోల్పోయిన మా మిత్రులకు వారికి కూడా హృదయపూర్వకంగా 10 సంవత్సరాల నుంచి అనేక సందర్భాల్లో వారికి ఉన్న కొన్ని సమస్యలను పరిష్కారం చేయడానికి కృషి చేశారు. 10-15 సంవత్సరాల నుంచి అనేక సమస్యలు పరిష్కారం కాని మరి ఈ రోజు కూడా ఇక్కడ భూములు కోల్పోయిన ఆ కుటుంబాలకు కూడా న్యాయం చేయాలనే సంకల్పంతో వారికి కూడా ఒక విధమైన నష్టపరిహారంతో పాటు వారికి హౌస్ సైట్స్ పట్టాలు, అదేవిధంగా లైఫ్ సేవింగ్కు సంబంధించిన పరికరాలకు సంబంధించిన కూడా వాటిని ఉపయోగించుకునే విధంగా ఒక ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఒక సంఘటన జరిగింది. ఆ సంఘటనకు సంబంధించి మరి ముఖ్యమంత్రి గారు స్వయాన మా భారీ నీటిపారుదల శాఖ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అక్కడ స్థానికంగా ఉన్న వెంకటరెడ్డి గారు అందరూ కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తప్పకుండా అతి త్వరలో కూడా మొత్తం పూర్తి స్థాయిలో.